హాయ్ అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో చేతి చెక్కలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. గట్టిగా లేకుండా క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఈ స్నాక్ ఐటెం చేసి పెట్టుకున్నామంటే 10-15 రోజుల వరకు నిలవ ఉంటాయి, చక్కగా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇవి కూడా మా అమ్మే చేసి పెట్టిందండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి పొడి బియ్యం పిండి 2 గ్లాసులు తీసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఒక స్పూన్ జీలకర్ర కూడా ఇలా నలిపి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే గంట పాటు నానబెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. 4-5 స్పూన్లు వెన్న కూడా యాడ్ చేసుకోవాలి. బయట మార్కెట్లో దొరికే వెన్న కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్న అయితేనే బాగుంటుంది ఇలాంటి రెసిపీస్లోకి. కొన్ని రెసిపీస్లోకి మాత్రం బయట దొరికే సాల్టెడ్ బటరే బాగుంటుంది. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఒకసారి కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. కారం అసలు వేయకుండా పచ్చిమిర్చి అల్లం పేస్టే ఇంకొక స్పూను ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ చేతి చెక్కలు ప్రిపేర్ చేసే టైంలో ఇంట్లో కరివేపాకు లేదని చెప్పేసి మేమైతే యాడ్ చేయలేదు. కానీ కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది చెక్కలకి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా బాగా లూజ్గా అవ్వకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ రెసిపీకి వెన్న అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎంత వెన్న వేస్తే అంత బాగుంటాయి. లోపల గుల్లగా వచ్చి నమిలేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో పిండినంతా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. చేతి చెక్కలు ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పిండి కలిపేటప్పుడు వెన్న వేసాం కాబట్టి చేసేటప్పుడు చేతికి ఆయిల్ కానీ ఏమీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా చేతి వేళ్లతో ఒత్తుకుంటూ ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ అయితే చిన్నవే చేసింది, కానీ అరచేయి ఎంత పొడవు కూడా చేసుకోవచ్చండి ఈ చేతి చెక్కలు. పిండి ఎంత స్మూత్గా కలిపినా కూడా వరిపిండిలో జిగురు లేకపోవడంతో చిన్న చిన్నగా వస్తున్నాయి, కొన్ని అయితే విరిగిపోయినాయి కూడా. కానీ టేస్ట్ అయితే మాత్రం బాగుంది.
వరిపిండిలో జిగురుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చెక్కలైనా చేతి చెక్కలైనా విరగకుండా వస్తాయి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాగిన నూనెలో వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే గాలికి డ్రై అయిపోతాయి కాబట్టి ఇలా నూనెలో వేసినవి కాలేలోపు మిగిలినవి ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. మరి మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000+ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా thanks అండి మీకు అందరికీ. Thanks for your support.